Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే ప్రాజెక్టులో భాగంగా గోనెగండ్లలో సర్వే గ్రామ సభ అవగాహన సదస్సు ర్యాలీని తహసీల్దార్ కుమారస్వామి నిర్వహించారు. స్థానిక గంజహల్లి రోడ్డు నుంచి సంత మార్కెట్ వరకు ర్యాలీగా ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన మీ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ, రైతులందరూ తప్పకుండా ఈ నెల ఇరవై నుంచి మొదలయ్యే రీసర్వేలో ఏమైనా లోపాలు ఉంటే, మీ భూములకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా తప్పకుండా పరిష్కరించుకోవాలని, ఈ నెల ఇరవై నుంచి రోజుకు ఇరవై ఎకరాల చొప్పున నెల రోజుల పాటు ఇది నిర్వహిస్తామని, దీనికోసం నాలుగు కమిటీలు ఏర్పాటు చేశారని, వాళ్ళు తప్పకుండా ఈ నెల ఇరవై నుంచి పంచాయతీ సచివాలయంలో ఎవరెవరు ఎప్పుడు వస్తారు మీ ఏరియాలకు అనేది ఇక్కడ లిస్టు ఉంటుందని, దీన్ని తప్పకుండా గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరు తెలుసుకొని వాళ్ళు వచ్చే రోజు రైతులు అన్ని డాక్యుమెంట్స్తో రెడీగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
క్రియేట్ చేస్తాము పబ్లిక్కి ఫోన్ నెంబర్స్ అంతా కలెక్ట్ చేసి ఆ గ్రూప్లో ఏ రోజు ఏ సర్వే నెంబర్కి ఎవరు వస్తున్నారు అనేది అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. మీరు అందరూ ఆ సర్వే నెంబర్
గారు చెప్పినట్టు అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని ప్రతి ఒక్కరూ వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సర్పంచ్కి, మండల్ కన్వీనర్కి, ఇక్కడ వచ్చిన పబ్లిక్ అందరికీ, సచివాలయ సిబ్బందికి నా నమస్కారములు. మనకి రీసర్వే ప్రాజెక్ట్ కింద మళ్ళీ గవర్నమెంట్ రీసర్వే చే చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గోనెగండ్ల గోనెగండ్ల మండలంలో గోనెగండ్ల గ్రామం సెలెక్ట్ అయింది. అందులో భాగంగానే ఈరోజు ర్యాలీ అనేది చేయడం జరిగింది. రీసర్వే చేపట్టబోతున్నామని ఈరోజు అవగాహన సదస్సు ఇరవై నుంచి రీసర్వే అనేది స్టార్ట్ కాబోతుంది మన మన మండలంలో. మనకి ఈ గోనెగండ్ల మండలానికి సంబంధించి మొత్తం ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరములు ఎక్స్టెంట్, విలేజ్ ఎక్స్టెంట్ టోటల్. మనం మొత్తం నాలుగు టీములని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టీంకి ఒక్కొక్క విఆర్ఓ, ఇద్దరు విఎస్లు, ఒక తలారి ఉంటారు. ఏ టీంకి ఏ సర్వే నెంబర్లు వస్తాయి అనేది మీకు ఈ ట్వంటీలో మొత్తం డిస్ప్లే చేస్తాము. ఏ
ఇక్కడే సచివాలయం దగ్గర డిస్ప్లే చేస్తారు.
ఏ సర్వే నెంబర్కి ఏ టీం వాళ్ళు వస్తారు మీ పొలానికి అనేది మీరందరూ ఆ ఆ టీం వాళ్ళు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. మీరు మీ పొలం దగ్గరకు వచ్చినప్పుడు మీరు మీతో తెచ్చుకోవాల్సిన మీ ఆధార్ కార్డు, మీ ఫోటో, మీ బ్యాంక్ అకౌంటు, మీ మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మీ దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ జిరాక్స్లతో సహా తీసుకొని మా టీం వాళ్ళకి అందజేయాలి. అవన్నీ రికార్డ్స్ అప్డేట్ కాబడతాయి. కాబట్టి మీరు కంపల్సరీగా latest photo, Aadhaar card, bank account, ఈ మీ కాడ ఏమైతే ప్రూఫ్స్ ఉన్నాయో డాక్యుమెంట్ అవి తీసుకొని రావ తీసుకొని రావాలి.
మీరు అబ్జెక్షన్ చేయకుండా ఉంటుంటే కాదు చూడండి, టెన్ టూ కింద అబ్జెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అది మరి సచివాలయం ద్వారా విఎస్లు విఆర్ కంపల్సరీ తెలియజేస్తారు. అప్పుడు నేను కూడా మరో వచ్చి కూర్చుంటాను ఇక్కడ హెడ్ క్వార్టర్ కాబట్టి. ఇది గోనెగండ్ల మండలంలో మనకు టోటల్ సర్వే నెంబర్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఐదు నంబర్లు ఉన్నాయి survey number as per records. Total extent వచ్చేసి ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ సిక్స్ ఎయిట్ ఎకర్స్ ఉంది. దీంట్లో గవర్నమెంట్ పూర్వంపోకు ల్యాండ్ ఆరు వందల ఆరు ఎకరాలు ఉంది. ఎండోమెంట్ ల్యాండ్ వచ్చేసి ముప్పై రెండు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఉంది. అసైన్మెంట్ ల్యాండ్ ఎనిమిది వందల అరవై ఎకరాలు ఉంది. వక్ఫ్ ల్యాండ్ ముప్పై రెండు ఎకరాలు ఉంది. టోటల్ ఇనామ్ ల్యాండ్ ఇరవై రెండు ఎకరాలు ఉంది. ఇందులో టీజీపీ జీడిపి ప్రాజెక్ట్ కింద ఎనిమిది వందల ఎనభై ఏడు ఎకరాలు ఉంది. పట్టా ల్యాండ్ వచ్చేసి నాలుగు వేల నూట ముప్పై మూడు ఎకరాలే ఉంది. టోటల్ ఎక్స్టెంట్ పైన నాలుగు వేల ముప్పై మూడు నూట ముప్పై మూడు ఎకరాలు పట్టాదారులు ఉన్నారు. దీనిలో టోటల్ నెంబర్ ఆఫ్ పట్టాదారులు రైతులు అయితే రెండు వేల డెబ్బై మా రికార్డు ప్రకారం. దీంట్లో ఎండోమెంట్ ల్యాండ్ ఉంటే ఎండోమెంట్ ల్యాండ్ సర్వే సపరేట్ చూస్తారు, వక్ఫ్ ల్యాండ్ వక్ఫ్ సపరేట్ చూస్తారు. ఎండోమెంట్ ల్యాండ్ అంటే ఎండోమెంట్ చూసి వాళ్ళ అనుబంధాలు అసిస్టెంట్ కమిషనర్ అంటే ఏమైనా పేర్లు వచ్చింటే వాళ్ళ పేర్లే వస్తాయి, మిగతా వాళ్ళ పేర్లు ఎవరు ఉంటారో రాసే కాదు. వాళ్ళ పూజారులు ఎవరైతే పబ్లిక్ వాళ్ళు ఉండి వాళ్ళు సేవ చేస్తారో దేవస్థానం వాళ్ళ ద్వారా వస్తారు. వక్ఫ్ ల్యాండ్ కూడా వాళ్ళ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ నుండి పేర్లు వచ్చినట్టే ఉంటుంది. ఎవరు ముస్లిమ్స్ కొంతమంది వచ్చి మా పేర్లు ఇక్కడ అట్లా ఉంటే ఎక్కించేదే ఉండదు. ఇది ఫస్ట్ విలేజ్ హెడ్ క్వార్టర్ కాబట్టి కొంచెం పెద్ద మేజరు ఇష్యూస్ ఉంటాయి. అందరూ సహకరించి రైతులు కూడా అవగాహన తెలియజేయాలని కోరుతున్నాను. నేను జేసీ గారు సర్వేలకి ఆర్ఎండీలకి రీసర్వే మీద వర్క్షాప్ జరిపింది జరిపారు. కొంచెం దాని మీద బ్రీఫ్గా ఆర్ఎండీకి తెలియజేస్తారు, వినండి. మాకు అందరూ సహకరించవలసి కోరుతున్నాను. తర్వాత మీ నాయకులు మీరు కూడా మాట్లాడతారు, మాట్లాడతారు.